రేణుకెల్లమ్మ దండో విధానం దండో విధానం అయిపోతున్నాడు.
దండు విధానం ఐదవుతున్నాడు. చలో గప్పుడు కూడా దండు కూడా ఎడవాకున్నార దండునైతేరా కుడి కల్లా అనబొర్రుతున్నది.
అప్పుడు కూడా దండోదుడా ఏడమాకున్నారు దండో అయితేరా కోడి కల్లార బొర్రోతున్నది కొడుకున్న దండు అయితేరా ఎడమకల్లా పొరుతున్నా గుర్రాల మీద గుర్రాల కింద
కుడికున్న దండునైతేరా ఎడమ కల్లా బొర్రుతున్నారా. గుర్రాల మీద గుర్రాల కింద గుర్రాల కింద అనబడతా ఉన్నారా.
గుర్రాల కింద పడతా ఉన్నారు.
ఏనుగుల మీద ఏనుగుల కింద ఏనుగుల కింద అనబడతా ఉన్నారు.
ఎరుగుల మీద ఎరుగుల కింద ఎరుగుల కింద పడతా ఉన్నారు.
ఈ అన్నాడి దండుల రేణుకెళ్ళవా
నేను గెలవా మోతా పెడతాది మోతా పెడతాది.
గత పెడతాది మోత పెడతాది.
లోకమాత రేణుక ఎల్లమ్మ నడి దండు లోపల ఉన్నప్పుడు ఎక్కడ దండు అక్కడ హతమైపోయే వరకు
ఆ ఉన్నది ఇది ఏమి చిత్రం ఉన్నది.
ఓరి ఇది ఏమీర చిత్రం ఉన్నది, ఇది ఏమీర కాళీ మాయారా.
ఇది ఏమి రకాలే మాయరా.
లోకమాత రేణుక ఎల్లమ్మ ఇది ఎక్కడి చిత్రం ఉన్నది, ఇది ఎక్కడి కల మాయ ఉన్నదని నాలుగు దిశల కళ్ళవారు చూస్తా ఉన్నదమ్మా.
ఆ
అబ్బబ్బా ఈ అడవి లోపల ఇత్రుడు ఎవడు ఉంటే శత్రుడు పాలివాడు పగవాడు ఎవడు పుట్టిండా అని
ఆ
అరే నాలుగు దిశాలు చూస్తా ఉన్నది,
ఉన్నది, ఉన్నది,
నాలుగు దేశాలు చూస్తా ఉన్నది, నాలుగు
నాలుగు దిశాలు చూస్తా ఉన్నది.
నాలుగు దిశాలు చూస్తా ఉన్నది.
దేశాలు చూస్తా
లోకమాత రేణుక ఎల్లమ్మ నాలుగు దిశల కళ్ళవాడు చూసే వరకు సుజుమాను గుండు మీద ఎక్కుదొడ్డు బాలుడు ఎర్రగా ఉన్నాడు, ఈ పోరుడే కావచ్చు నా దండం అర్థం చేసిందా అని.
ఆ
ఆ
అప్పుడు లోకమాత రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నదాట,
ఆ
అబ్బాయి అడవిలో పడి వస్తా అంటే ఎవరు నాకు అడ్డు రాకపాయి ఎక్కుతొడ్డు బాలుడు ఎర్రగా ఉన్నాడు, ఈ పోరుడే కావచ్చు ఇలా నా దండంత అర్థం చేసింది.
ఆ
వీడు మింగి నీళ్లు తాగుతానా అని లోకమాత రేణుక ఎల్లమ్మ అనుకుంటా ఆగ్రహమైన కోపానికి వచ్చింది.
ఆ
మరి తమ్ముడు అంటేనేమో అక్కకు తెలియదు, అక్క అంటే తమ్మునికి తెలియదు.
ఆ ఆ
తెలియక లోకమాత రేణుక ఎల్లవ్వ వీని మింగి నీళ్లు తాగి వస్తా, ఇలా వీని తల్లిదండ్రి రాజుల పేరు తెలుసుకొని వీని పానం తీసి వస్తానా అని
ఆ
లేడి గంతులు కొట్టింది, కుప్పి గంతులు కొట్టింది. ఒక్కసారి సుదిమాను గుండె మీద భగవంతుని ఎదుట దునికింది. నేను కోపంగా మాట్లాడితే ఈ పోరడు దెంక పారిపోతాడు, మెల్ల దొరతన పెట్టుకొని అడుగుతానా అని.
ఆ ఆ బాలుడా ఎవడరా బాలుడా ఏమి రాజాలున్నాయా?
ఓరి ఎవడవురా బాలుడా ఏడి రాజా ఉన్నదా, ఆ ఎవడవురా బాలుడా
బాలుడా ఏమి రాజాలున్నాయా?
వాడవరా వాడరా ఏమి రాజాలున్నాయా?
ఆ రాజ్యమే కాడున్నదో దేశమే కాడున్నదా,
ఉన్నదా
రాజామెక్కాడున్నదా రాజామెక్కాడున్నదా?
ఎవడవురా బాలుడా ఏ రాజ్యం ఉన్నది రా బాలుడు, ఓరి బాలుడా
ఏమాడవరా బాలుడా ఏమి రాజా ఉన్నదా?
ఆ రాజ్యమే కాడున్నదో దేశమే కాడున్నదా,
ఉన్నదో రాజమే కాడున్నదో
దేశమెక్కాడున్నదా?
ఓరి అది యేసు గౌరా ఓరి తల్లిదండ్రి రాజులా
అది యేసో గౌరా
తల్లిదండ్రి రాజులా
అది ఎదుగో పొరడ నీ ప్రాణం ఇచ్చ నేను,
ఓ
ఓరి బాలుడా.
అది ఏదో గౌరా నీ బాణం ఇతరా.
గౌరా
ఏ పోడా ఎవని పిల్లను ఎవరి అంటావు, నీ నీదే ఊర్రా?
ఏయ్ నువ్వేదివే? ఆ ఆ నీదే ఊరే?
నీదే ఊరు? నీదే పల్లె?
ఓ ఆడదాను అనుకుంటున్నావా అనే అమ్మా.
ఆ
నేను మొగని ఉన్నా, మూతి మీద మిసుకున్నది, ముల మీద మొలదారం ఉన్నది.
ఆ
నేను అసోంటి ఆడిదాను,
ఓ ఆ ఏ
నా దగ్గర గుగ్గుసం అనుకుంటున్నావా నీవు?
ఆ ఓ ఏ
గుర్రం అసోంటి ఆడిదాను, నా దగ్గర కొరడలేదనుకుంటా ఉంటావా నీవు? ఈ అడవి లోపల నేను మగవాడిని ఉన్నా, నువ్వు ఆడిదాను నువ్వు ఆడిదాని నా మీదకే మీది మీదికి ఉరికి వస్తాను.
ఆ అరే మీది మీది గురికి వస్తున్నావు అంటే నీ రాజ్యం ఎక్కడ, నీ దేశం ఎక్కడ, నీ పల్లె ఎక్కడ, నీ పుట్టిన భూములు పురతానం ఎక్కడ, మనకున్న ఉన్న భూములు వందనాలు ఎక్కడరా?
నీ నీ ఆ తాత పంతల పేరు చెప్పవే,
అరే నీ తాత ముత్తాత దీపంతల తాత పేరు చెప్పురా.
నీ ఆ తాత పంతల పేరు చెప్పవే.
అరే నేను తిర్రంటే మర్రంటున్నావు, మర్రంటే తిర్రంటున్నావు, నీ రాజ్యం ఎక్కడరా?
ఆ నీ దేశం ఎక్కడనే, నీ పల్లె ఎక్కడ ఉంటుంది?
ఆది వేసుకోరా తల్లిదండ్రులరా. ఏ ఏ అంటే తిర్రంటే మర్రంటే, మర్రంటే తిర్రంటావు.
మా అంట.
అప్పుడు లోకమాత రేణుక ఎల్లవ ఏమనుకున్నదాట,
ఆ
వాడు ఎంతైనా కానీ మొగోడు, నేను ఎంతైనా ఆడదాన్ని.
ఆ
ఎర్రయ్య మాసంటి మొగోడైనా మొగోడే, ఎనకంత ఆడదైనా ఆడదే,
ఆ
ఎంతైనా నేను ముదుగాలే చెప్తున్నాను. లోకమాత రేణుక ఎల్లవ ఏమన్నది, నేను గౌళ్ళ కాడి బిడ్డగా మిరమాతను, మాదల కాడి బిడ్డ మావరాలు ఎల్లమ్మ, రేఖ మీద ముత్యాల వేయగల్ల తల్లిని, శివునికి చిన్న బిడ్డ చిత్తారి ఎల్లమ్మను, గౌతుని కోడలు గాంభీర మాతను, పుట్ట పుట్టల ఎల్లు భూలోక రంబను నేను, నా పేరు లోకమాత రేణుక ఎల్లవ్వ, నాది మైసామావురి పట్టణం, నీది ఏ ఊర్రా?
ఆ ఆ ఆ ఆ మరి రేణుకే వెళ్ళమని అంటారా? నా పేరు చెప్పమంటావా? నా పేరు చెప్తా కానీ కోసి దగ్గర పెట్టుకో.
నీ పేరు చెప్పు. అంటే గోసిడుందారా నీ పేరు మరి?
నా పేరు చెప్తే ముల్లోకాలు నాలుగు రాజ్యాలు నవకొండములు భారత అన్నములు చూసిన మా భగవంతుడు రవరాజు మల్లయ్యనైనా
అరే నీదేం పేరు చెప్పురా? ఆ
మున్నడికి మూడు అడుగులు వేసిండు, నాకు ఏడు అడుగులు వేసినాడు. మరి భూమి కన్నా ముందు పెట్టిండు పుప్పారెడ్డి. పుప్పారెడ్డి భార్య పులసమ్మ ఉన్నది. పులసమ్మ కన్న కొడుకు ఆదిమారెడ్డి, ఆదిమారెడ్డి భార్య అనంతమ్మ ఉన్నది.
ఏ ఓ ఈ
అనంతమ్మ కన్న కొడుకు ఆదిరెడ్డి సోదరి సోదరి భార్య అమ్మవారు నీలమ్మ. నీలమ్మ గర్భమందు చూసినవా ఆరుగురు అచ్చమైన కాపులు పుట్టినారు.
ఆ
మరి కాపలతోటి పుట్టిన నేను ఏడు ఎకరాల గుడిసె లోపల, ఏడు కంది లోపలైనా
ఏ ఓ ఈ
భూమికి పుత్రుణ్ణి, జగతికి చంద్రుడిని, నేను మండలానికి మల్లేశ్వరుణ్ణి. నన్ను రవరాజు మల్లికార్జున అంటాడమ్మా.
ఆ మరి రవరాజు మల్లయ్య అనవరకేయమా
ఏమ్మా
లోకమాత రేణుకాయ ఎల్లవ్వ గుండెలు గుబిలమని కార్యాలు జల్లవంట ఉన్నాయో అమ్మా.
ఓయమ్మా
నేను ఎవలో ఎవలో అనుకున్నా గాని నా తమ్ముడు మల్లయ్య వచ్చిండు. అక్క అంటే తమ్ముడికి తెలివపాయే, తమ్ముడు అంటే నాకు తెలివపాయేనా అని. ఓరి తమ్ముడ మల్లయ్య రారా నా తమ్ముడా,
తమ్ముడా తమ్ముడా మల్లయ్యరారా నా తమ్ముడా ఎరారో డో మల్లయ్యరారా నా తమ్ముడు
అయ్యో తమ్ముడ మల్లయ్య రారా నా తమ్ముడు, అయ్యో తమ్ముడు అంటే తెలివపాయే నా తమ్ముడా,
తమ్ముడా అంటే తెలివబాయే నా
తమ్ముడా.
అయ్యా అక్కనంటే నీకు తెలవక నా తమ్ముడా,
అక్కడంటే నీకు తెలియదు నా తమ్ముడా.
నిన్ను అనారాని మాటలంటే నా తమ్ముడా.
అలా రాని మాటలంటే నా తమ్ముడా.
తమ్ముడా మల్లయ్య, అక్కనంటే నీకు తెలియదు, తమ్ముడంటే నాకు తెలియదురా.
ఆ
నువ్వు ఎందుకంటే వచ్చినవురా నా తమ్ముడు.
ఎందుకంటే వచ్చినవురా నా తమ్ముడు?
అయ్య తండ్రి ఆదిరెడ్డి కాదు మల్లయ్య,
తండ్రి అది రెడ్డి కాదు మల్లయ్య.
అయ్యా నిన్నల్లా కొట్టినాడా నా తమ్ముడా.
నిన్నల్ల కొట్టినాడా నా తమ్ముడు?
అయ్యా మన తల్లి నీలవ్వా నా తమ్ముడా,
మన తల్లి నీలవ్వ నా తమ్ముడా.
అయ్యా నిన్నల్లా తిట్టినాదా చిన్ని సోదరా.
నిన్నల్ల తిట్టినాడ చిన్ని సోదరా.
తమ్ముడా మల్లయ్యా, ఆరుగురు అన్నగాళ్ళు కొట్టిందా, ఆరుగురు వైనలు తిట్టిండారా.
ఆ
ఓరి శత్రువు నిన్ను కొడితే నా తమ్ముడు,
తమ్ముడు శత్రువుల నిన్ను పడితే నా తమ్ముడు.
నేను చేతులు తీపిత్త తమ్మి మల్లయ్యా.
చేతులు పెద్ద తమ్మి మల్లయ్య.
పాలివాడు నిన్ను కొడితే తమ్ముడా పల్లెకారం పెడతా, ఇవాళ నిన్ను తమ్ముడా ఊరువాడు కొడితే ఊర్లు పెట్టిత్తరా.
ఆ
అయ్య కొట్టినోళ్ళ పేరు చెప్పు నా తమ్ముడా,
కొట్టినోళ్ళ పేరు చెప్పు నా తమ్ముడా.
నిన్ను ఎవ్వాలు కొట్టినారు చిన్ని సోదరా.
ఎవ్వరు కొట్టినారు చిన్ని సోదరా.
తమ్ముడా మల్లయ్య, చిలకలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నావు, లాంటి ముఖం అలిగి చిన్నవై కడగల్ల ముఖం కడ చిన్న ఉచ్చుకున్నావురా.
ఆ
నీకు వచ్చిన బాధలు రా నా తమ్ముడా.
నా తమ్ముడా వచ్చిన మాటలురా నా తమ్ముడా.
అయ్యా నా తోడి చెప్పలేవా మల్లయ్యా.
నా తోడి చెప్పలేవా మల్లయ్యో?
తమ్ముడా మల్లయ్యా, ఏం కట్టం వచ్చింది, ఏ బాధలు వచ్చింది, ఇవాళ సుదుమాను గుండు మీద ఎందుకంటే ఉన్నావురా?
ఆ అచ్చిన అచ్చిన అదడుగుతలేవు సుత్తడుగుతలేవు. తాంబుర్రు తాంబుర్రు అని లొట్టి మీద కాకి మొత్తుకున్నట్టు మొత్తుకుంటాను. ఏడికే నువ్వు?
అట్లా కాదురా, ఆడదానికి అర్ణకళ్ళ గుండు ఉంటది, జాలి గుండె.
ఆ అర అర ఆ జాలిగుండు ఉంటుందా? అన్న వాళ్ళు చూసిన భగవంతుడు రాజమల్లయ్యనైనా అక్కలోనే అక్కలో దాగల్లా అక్కల
అకలోనే అకల దయగల్లా కల
అక్కల దాగల్లా అక్కల చెమగల్లా అక్కల
దయగల్లా కల దయగల్లా కల
ఒక్కరేణికెళ్ళమ నన్ను తండ్రి ఆదిరెడ్డి కొట్టలే, తల్లి నీలమ్మ కొట్టలే, ఆరుగురు అన్నగాళ్ళు కొట్టలే, ఆరుగురు వదినలు కొట్టలేదు అక్కమ్మ. అక్కరాయే నాయక్క నాయక్క
అకరాయ నాయక నాయకో
నాయక ఎల్లవ్వరాయే నాయక
అయ్యా నాయక ఎల్లవరావే నాయక.
అక్క రేణుక ఎల్లవ నేను ఫస్ట్ పడికల్ల పద్మాల దేవుని కళ్యాణం చేసుకొని అట్లా కష్టపడి అక్కమ్మ. పెద్ద వదిన వలలకి మాటలకు భరింపలేక పన్నెండు సవలచ్చ గొర్రె మందలు కాసిన అక్కమ్మ. గొర్రె మంద కాడగాదే నాయకు,
గొల్ల మల్ల గాడ నాయకో.
బ్రాహ్మణుల పిల్ల బ్రాహ్మణి రట్టంగిని మరి రాక్షసి సాదుకున్న పిల్ల బ్రాహ్మణి రట్టంగిని మరి రాక్షసిని విధ చేసుకుని బ్రాహ్మణ రట్టంగిని కళ్యాణం చేసుకున్న అక్కమ్మ. ఇక బామని రట్టంగి తోటి నాయకు
బామని రాజు అంగితోటి నాయకో.
ఈ నాయక్ అట్ల గడ్డ పట్టగాదే నాయక.
పడ్డగడ్డ పడ్డగాదే నాయక.
అక్క రేణుకెళ్ళవ నా తోటి పుట్టిన సుర ముప్పై కోట్ల దేవతల లగ్గాలు అయినా నాగెల్లులు అయినా
తమ్ముడా
అగో తాత తాత వేసిండు.
అని తుది తుది మానుకుండు మీద వరద సోడతంటే ఏడికలో నీ దండును దడియారాన్ని తీసుకొచ్చి నా దండును దడియారాన్ని
ఆ
నువ్వు వేసినవా అని అడుగుతాను.
అతము ఎత్తి కాదే అక్కమ్మ.
నువ్వు
తమ్ముడా
ఆ పిల్ల దొరికి నేను చెప్పే.
వేసినవా అవి?
తమ్మి ఇవాళకే నీకు ఇద్దరు వెళ్ళాలి ఉన్నారు.
ఆ ఆ
మళ్ళీ ఎందుకురా పోరి, మళ్ళీ ఎందుకురా పెన్ను?
ఇగో అక్క నాలుగు ఎకరాలు చెడిపోతా, నలుగురు వెళ్ళారంటే చెడిపోతారే.
ఏం తెస్తాడు?
ఆ మూడు ఎడ్లు వ్యవసాయం కూలిపోతుందా?
మూడు ఎడ్లే నిమిషం కూలిపోదు. మూడు ఎకరాలంటే ఏడిపోదు.
మూడు ఎకరాలు కూలిపోదు.
కానీ తమ్మి
ఆ
కారు తెస్తాడా?
మూడు ఎడ్లు ఉన్న నిమిషం ఎట్లా కూలిపోదురా?
మూడు ఎడ్లు ఒక ఎద్దుకు గుగుని అయింది అనుకో, లేకపోతే గుండి అయిన దానికి పానం సుస్థ అయింది అనుకో, కాలు గడవారిన దాన్ని ఇడిచి ఇంకో దానికి కట్టచ్చు.
దాన్ని కాలుగర్ర పడ్డా అనుకో.
నాలుగు ఆ మూడు ఎకరాలు ఉంటాయి అనుకో,
అట్లా అంటావు. మూడు ఎకరాలు ఉంటే ఎట్లా ఏడిపోదురా?
సీనన్న కారు తీసుకొని వచ్చిండా?
ఒకదానిలో పత్తి వేసుకుంటారు, ఒకదానిలో పొలం పెట్టుకున్న దానిలో మొక్కజొన్న వేసుకోవచ్చు అక్క.
నేను అడుగుతావా?
అట్లా పంట వస్తుంది, పైసలు వస్తాయి అంటావు,
ఒకటి పంట ఖరాబ్ అయిపోయినా ఇంకో పంట తోని లాభం పడదు.
అట్లా మిగులుతుంది అంటావు.
ఆ
కానీ తమ్మి
నువ్వు అగో
ఆ
ఇలా ముగ్గురు వెళ్ళాలంటే ఎట్లా ఏడిపోర్రా?
జేజకు మొక్కు, జేజకు మొక్కు,
ముగ్గురు వెళ్ళాలంటారు అనుకో, ఒకటి ఇంటికాడ నాకు అండి పెడుతుంది, ఒకటి ఆ చేను కాడికి పోతుంది, ఒకటి కైకిలు పోతుంది.
జేజ మొక్కు,
ఇవాళ రేపు గుత్తనాడు వెయ్యి
ఆ చూడు మొక్కు,
గుత్తనాట్లో పోతారు, నాట పోతే వెయ్యి రూపాయలట.
రూపాయలు అట.
జేజకు మొక్కినవా?
ఇక ముగ్గురు వేరు అనుకో మూడు వేల రూపాయలు అవుతాయి ఒక్క రోజుకు.
కానీ తమ్మి ఇంకా పెన్నం పైసలు ఆశపడతావురా?
అరే ఆశపడద్దా? అరే పెన్ను
అంతే అంటావు. కానీ తమ్ముడా మల్లయ్య, నీకు పిల్ల దొరికి నేరువా చెప్తా.
తమ్ముడు వండుకున్నాడా?
ఆ
కానీ ఇలా నా దండునంత అర్థం చేసిన దండు లోపల అన్నం ఉన్న వాళ్ళు కొంతమంది, అన్నం లేని వాళ్ళు కొంతమంది, పిల్లలున్న వాళ్ళు కొంతమంది, పిల్లలు లేని వాళ్ళు కొంతమంది.
ఆ ఆ ఆ ఆ ఆ
తమ్ముడా మల్లయ్య, దండు కోసం మంది కోసం మనకు తలిగిపోతుంది కాబట్టి దండు నువ్వు లేపినట్టయితే పిల్ల దొరికి నెరవేరి చెప్తారా
ఇంకెంతసేపు అవుతుంది? అదే
తమ్ముడా
తమ్ముడా?
డబ్బున్నాయి కదా.
తమ్ముడా మల్లయ్య.
అయ్యో తమ్ముడా
కుంకుమ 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 పెట్టకు, కుంకుమ రేపు,
అక్క రేణుకే ఎల్లవ్వ నువ్వు
తమ్ముడా
కుంకుమ రేపు,
అక్కన్న మాట తమ్ముడు మా అయినడు. అక్క నీ దగ్గర మొదలతోని మూడు ఒట్టు భాషలు ఉంటాయి అడగానే
కుంకుమ ఇద్దే,
అంటే నన్ను నమ్మవా?
కుంకుమ ఇద్దే,
నేను అమ్మో అక్క నమ్మదు.
అంతే అంట,
ఆ తోడబుట్ట తోడైన నమ్మరాదు.
అంతే అంటావు.
కుంకుమ.
అబ్బో నీ గారికి నీ పుచ్చకారికి ప్యాకడ నీ పుచ్చకారికి లచ్చకారి బుద్ధులు.
తమ్ముడు తమ్ముడే అంటావు, ప్యాకెట్ ప్యాకెటే అంటావు.
నీ దండులు వేసినాక దండు నా నా పని నాది తీరింది.
కానీ తమ్మి నువ్వు నన్ను నమ్మురా, వెంకటేశ్వర నమ్ముకున్నా
ఆ అబ్బో నేను నమ్మలేనే. ఆ బూడి వెంకన్నమ్మా నేను అబ్బో పెద్ద మోసగాడు వాడు.
అంతేనా? అంతే.
ఆ అక్క
కానీ తమ్మి నన్ను ఎట్లయితే నమ్ముతావురా?
చిన్న.
అక్క నీ దగ్గర నేను మోసం తోడు మూడు ఒట్టు సిధులు ఉంటాయట కదా, నేలకంచకోవచ్చు.
నా నెత్తి లోపల ఉన్నది నిలవంచ కొప్పు, కొప్పు లోపల కావేరి ఎల్లమ్మ, బుట్టిలో ఉన్నది అలా కోల.
చా ఎల్ల ఎల్లమ్మ తోడు, గావు పిల్లల తోడు, కటముగుండల తోడు, ఇరగోల తోడు, ఇరమొగ తోడు, నీ తోడు నా తోడు అక్క.
ఆ తమ్ముడా మల్లయ్య, ఇలా నా దగ్గర
ఆ
అందరు పెడతారు.
ఉన్నట్టు మూడు గీపుల నీకు ఒట్టు బాధలు ఇచ్చినట్టయితే ఈ దండు లేపుతా అంటావు.
ఎవరికే ఇదే
ఆ
కానీ తమ్ముడా మల్లయ్య నీకంటే ఎక్కువ నాకెవరు, నాకంటే ఎక్కువ నీకెవరు తమ్ముడా?
ఆయ్
తమ్ముడా మల్లయ్య, ఇవాళ నెత్తి లోపల ఉన్నాయి నిలవంచ కొప్పు, కొప్పు లోపల కావేరి ఎల్లమ్మ,
ఆ అరే రే
కావేరి ఎల్లమ్మ తోడు ఎన్నున ఉన్నాయి ఎదుము గవ్వలు, పక్కన ఉన్నాయి పందెము గవ్వలు తమ్ముడా.
ఆ
గావు పిల్లల తోడు గడవు కుండల తోడురా,
ఆ
ఈ రగోల తోడు తమ్ముడా, ఇవాళ బుట్టి కోల బుట్టి కోల తోడు పెస తోడు తమ్ముడా,
ఆ
నీ తోడు నా తోడు ఇక దండును లేపురా తమ్ముడా.
తమ్ముడా
నా చిన్ని సోదర మల్లయ్య.
అయ్యో మల్లయ్య. అప్పుడైనా చూసిన భగవంతుడు అక్కన్న మాటలు ఆలకించుకున్న భగవంతుడు.